ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనము. సూర్యుని క్రింద జరుగుచున్న క్రియలన్నిటినీ నేను చూచితిని, అవి అన్నీ వ్యర్థములే, అవి ఒకడు గాలికై ప్రయాసపడు నట్లుగా ఉన్నవి. ఇక్కడ ఈ మాటలు ఎవరు పలుకుతున్నారంటే గొప్ప జ్ఞాని అయిన సొలొమోను రాజు. ఆయన చెప్పుచున్నాడు, సూర్యుడి కింద జరుగు నరుడు పాడుచున్న ప్రతి ప్రయాసం కూడా వ్యర్థము అని తెలుసుకున్నాడంట. మరి ఒక నరుడు కష్టపడటము, ఒక నరుడు ఇవంతా కూడా అదన్నీ కూడా వ్యర్థమే అంటున్నాడు. ఆకాశం కింద సూర్యుని కింద జరుగు ప్రతి కార్యం కూడా వ్యర్థం అంటున్నాడు. ప్రసంగి గ్రంథం అంతా కూడా వ్యర్థం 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 అని రాయబడి ఉంటుంది. అంటే ఆయన ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటిని కూడా అనుభవించి వాటి నుండి అనుభవం పొందుకొని ఈ గ్రంథం రాసి ఉన్నాడు. కాబట్టి కానీ చివరిగా ఒకటి తెలుసుకున్నాడు, ఏంటంటే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే మానవ కోటి విధి అంటున్నాడు చివరి మాటగా. మరి నీవు నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చాలు, ఇంకా ఏది అవసరం లేదు అని ఆయన తెలియచేస్తున్నాడు. కాబట్టి నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం కలిగి ఉన్నావా? దేవుని పట్ల నీవు ఎలాంటి భక్తి జీవితం కలిగి ఉన్నావు? నిన్ను నీవు పరిశీలించుకో. దేవుడు నీ భక్తిని బట్టి, నీ ఆసక్తిని బట్టి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రతి ఒక్కరి ఎడల నీ కృప చూపించండి. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ నీ దూతను కాపుదల దయచేయమని, నీ సన్నిధి తోడుగా ఉంచమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.